నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. మనం ఇవాళ హెల్తీ అండ్ టేస్టీగా ఉండే రాగి రొట్టెని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా దీనికోసము రెండు క్యారెట్లని, అలాగే రెండు ఆనియన్స్ని, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఒక ఐదు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఇవన్నీ కట్ చేసుకొని వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఆనియన్స్ని అలాగే కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కరివేపాకుని చాపర్లేకేసి చిన్నగా తరుక్కుంటున్నానండి. ఇవి ఎంత చిన్నగా తరుక్కుంటే మనము రొట్టెని తట్టేటప్పుడు విరిగిపోకోకుండా ఉంటుంది. అలాగే మనం తినేటప్పుడు కూడా పంటి కింద ప్రతి బయటికి ఆనియన్స్ అన్ని కరివేపాకు బాగా తగులుతూ మనకి టేస్టీగా ఉంటుంది. అలాగే క్యారెట్స్ను కూడా ఇక్కడ చూపిస్తున్న విధంగా తురుముకోవాలండి. ఇలా తురమడం వల్ల ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి రొట్టె బాగుంటుంది కట్ చేసుకోవడం కంటే. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెని తీసుకొని ఇవన్నీ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు కప్పుల రాగి పిండిని, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ ఎందుకు చేస్తున్నామంటే ఈ క్యారెట్లోను ఆనియన్స్లోను కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి మిక్స్ చేసుకొని మనం కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇప్పుడు పిండిని కలుపుకోవాలి. ఇది చపాతీ పిండిలాగా కలుపుకుంటే సరిపోతుందండి. ఈ రొట్టెను రాని వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకునేలాగా నేను చూపిస్తాను. చాలామంది పక్కన తట్టుకొని రొట్టెను చేసుకుంటుంటారు. అలా కాకుండా నేను డైరెక్ట్ ప్యాన్కే రొట్టెను తట్టుకుంటున్నాను. దీంట్లోకే ఒక స్పూన్ ఆయిల్ వేసి పిండిని తీసుకొని ఒక ముద్దలాగా చేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ ప్యాన్కి అంతా తట్టుకోవాలండి. ఎక్కడన్నా పిండికి నా చేతికి తగిలినట్లయితే కొంచెం ఆయిల్ని అద్దుకొని స్ప్రెడ్ చేసుకోండి మొత్తం ఈ పిండినంతా పెనానికే. ఇది చాలా ఈజీ అండి చేసుకోవడము. ఇప్పుడే వంట నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చండి ఈ రొట్టెలని. అంతేనండి, ఇలా పల్చగా తట్టుకోవాలండి, మందంగా తట్టుకోకూడదు. ఇలా పల్చగా తట్టుకోవడం వల్ల ఇది బాగా కాలి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఈ పెనాన్ని స్టవ్ మీద పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఒక ఫైవ్ are six minutes ఉన్న తర్వాత ఇలా కలర్ చేంజ్ అవుతుందండి రొట్టె. ఈ రాగులని మనము రోజు ఏదో ఒక రూపాన ఫుడ్లో తీసుకోవాలండి. దీంట్లో అధికంగా కాల్షియం ఉంటుంది. మనం సప్లిమెంటరీగా ఏవేవో ట్యాబ్లెట్స్ తింటుంటామో అలా కాకుండా ఏదో ఒక రెసిపీ రూపాన మనము రాగులని మన ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవడము చాలా మంచిదండి. ఇప్పుడు ఒక వన్ సైడ్ కాలి ఉంటుందండి. ఇప్పుడు ఫ్లిప్ చేసుకుందాము. సెకండ్ సైడ్ కూడా కాల్చుకోవాలి. ఇది కూడా ఒక సిక్స్ మినిట్స్ పడుతుందండి. ఇది నిదానంగా కాలుతుంది రొట్టె అనేది. అలా కాలితేనే టేస్టీగా ఉంటుంది. అంతేనండి, మన రొట్టె రెడీ అయిపోతుంది. మన ఛానల్లో రాగి పిండితో మరిన్ని రెసిపీస్ చేసినాను. ఒకసారి మన ఛానల్లో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.